హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ వీడియో వచ్చేసి టమాటా పప్పుని సింపుల్గా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దాము. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, అలాగే క్విక్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు కందిపప్పుని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని మళ్ళీ పప్పు మునిగే వరకు వాటర్ని పోసి ఒక ఇరవై నిమిషాల పాటు నానపెట్టి తీసుకున్నానండి. ఇలా చేయడం వల్ల పప్పు త్వరగా ఉడికిపోతుంది. పప్పుని ఉడికించుకోవడం కోసం ఒక కుక్కర్ గిన్నెని తీసుకొని మనం ముందుగా నానపెట్టుకున్న పప్పుని వేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక కప్పు కందిపప్పుకి రెండున్నర కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. రెండున్నర కప్పు అయితే సరిపోతుందండి మీరు పప్పుని నానబెట్టుకుని తీసుకున్నట్లయితేను. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ తరుగు, అలాగే రెండు లేదా మూడు మీడియం సైజు టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు మీడియం సైజు టమోటాలని వేసుకుంటున్నానండి. మీరు తీసుకునే పప్పుని బట్టి టమోటాలని పెంచుకోవాలి. ఇందులోనే అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక టేబుల్ స్పూను ఆయిల్ని వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక నాలుగైదు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈలోగా ఒక గిన్నెని తీసుకొని ఒక చిన్న సైజు ఉసిరికాయ అంత చింతపండుని తీసుకొని ఇందులో నుంచి పిక్కలు అలాగే నారల్ని తీసేసుకోవాలి. చూడండి, ఈ చింతపండుని విడివిడిగా వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని మళ్ళీ చింతపండు మునిగే వరకు వాటర్ని యాడ్ చేసుకొని చింతపండులో నుంచి చింతపండు గుజ్జుని తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఇక్కడ నాకు నాలుగైదు విజిల్ల తర్వాత ప్రెషర్ అంతా బయటకు పోయిన తర్వాత మూత తీసాను. చూడండి, పప్పు అలాగే టమోటాలు అంతా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితో కానీ పొటాటో మ్యాషర్తో కానీ ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా మెత్తగా ఎనుపుకోవాలండి. మరీ మెత్తగా ఎనిపేసుకోవద్దు, ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటూ ఎనుపుకోవాలి. ఇలా ఎనుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు గుజ్జుని ఫిల్టర్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందులో మీకు అవసరం అనిపిస్తేనే వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే మాత్రం వాటర్ని ఏమీ యాడ్ చేయలేదండి. చూడండి, పప్పు ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పోపు వేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కాస్త చిట్పటలాడిన తర్వాత ఇందులో రెండు ఎండుమిరపకాయలు అలాగే రెండు పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు, ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకొని కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న పప్పును వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి. పప్పు ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి, మరీ పలచగా అయితే మాత్రం టేస్ట్ బాగోదు. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువ పొడిని కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
అంతేనండి, రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఈ టమాటా పప్పు వేడి వేడి అన్నంలో నెయ్యితో తింటే చాలా బాగుంటుందండి. టమాటా పప్పులోకి అప్పడాల కాంబినేషన్ అయితే టేస్ట్ అదిరిపోతుంది. చూశారు కదా టమాటా పప్పుని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.